దశాబ్దాల మంగళగిరి ప్రజల ఎదురుచూపులు ఫలించాయి భయం మాటున జీవిస్తున్న ప్రజలకు భరోసా దొరికింది కూల్చివేతల నుండి కట్టడాల వైపుకు అడుగులు పడ్డాయి వేలాది మంది పేద మధ్యతరగతి ప్రజల సొంతింటికల సాకారమైంది మంచి నాయకుడిని ఎన్నుకుంటే ఎంత మంచి జరుగుతుందో నారా లోకేష్ రూపంలో మంగళగిరి ప్రజలు కల్లారా చూస్తున్నారు మంగళగిరికి ఎందరో నాయకులు వచ్చారు వెళ్లారు కానీ ఒకే ఒక్క నాయకుడు అధికారంతో పని లేకుండా ప్రజలకు అండగా నిలబడ్డాడు కష్టమంటూ వచ్చిన వారి కన్నీళ్లు తుడిచాడు ఐదేళ్ల పాటు సొంత నిధులతో ఇరవై ఆరు సంక్షేమ పథకాలను నియోజకవర్గంలో అమలు చేశాడు ఈ నియోజకవర్గంలో వేలాది మంది ప్రజలు దశాబ్దాల కాలంగా ప్రభుత్వ భూముల్లో నివాసం ఏర్పరచుకుని జీవిస్తున్నారు ఏ ప్రభుత్వం ఎప్పుడు తమను ఖాళీ చేయించి రోడ్డున పడేస్తుందోనని బిక్కుబిక్కుమంటూ బ్రతికేవారు అలాంటి వారందరికీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇళ్ళ క్రమబద్ధీకరణ చేసి పట్టాలు పంపిణీ చేస్తానని మాటిచ్చారు నారా లోకేష్ అమ్మ నేను యోగం పాదవేతడు మొదలు మొదలుపెట్ట మన ప్రాంతంతో నడిచిన మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఆనాడు తెలుసుకున్నా నేను రాసుకున్నా మీరు నివసిస్తున్న ప్రాంతంలోనే మీ ఇంటి పట్టాలందించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖం నేను హామీ ఇస్తున్నా నారా లోకేష్ పై నమ్మకంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తొంభై ఒక్క వేల ఓట్ల భారీ మెజారిటీ నుంచి గెలిపించుకున్నారు మంగళగిరి ప్రజలు పంతొమ్మిది తర్వాత తెలుగుదేశం పార్టీకి అందని ద్రాక్షగా మారిన మంగళగిరి నియోజకవర్గంలో పసుపు జెండాను రెపరెపలాడించారు ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించిన ఏడాది కాలంలోనే నారా లోకేష్ మంగళగిరి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు ప్రభుత్వ భూముల్లో దశాబ్దాల కాలంగా నివాసం ఉంటున్న వారి ఇళ్లను క్రమబద్ధీకరిస్తూ దశల వారీగా పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు మేము అసలు అనుకోలేదు సార్ పట్టాలు వస్తాయి మా ఇళ్ళకి పట్టాలు వస్తాయి మాకు ఒక హక్కు ఉంది మేము మనుషుల్లాగా గుర్తు చేసినందుకు ఆయనకి మాత్రం చాలా చాలా నిజంగా రుణపడి ఉంటాం సార్ మేము కొంచెం భయంగా ఉండేదండి ఎందుకంటే ఎవరన్నా వస్తే ఇది పీడబ్ల్యూ వాళ్ళ కానీ మమ్మల్ని కొంచెం భయపెట్టేవాళ్ళు అంటే ఎప్పటికైనా తీసేస్తారేమో పక్కన వాళ్ళు కానీ ఎవరైనా సరే అలా మాట్లాడేవాళ్ళు ఎప్పుడైతే మాకు ఈ పట్టాలు వచ్చినాయో మేము చాలా ధైర్యంగా ఉన్నాము ఈ విధంగా మాకు పట్టాలు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము లోకేష్ గారు ఎలక్షన్స్కి ముందు మాకు పట్టాలు ఇస్తానని చెప్పని మాటిచ్చారు ఎలక్షన్స్ లో గెలిచిన తర్వాత పది నెలలలోనే మాకు పట్టాలివ్వటం జరిగింది మేము ఎన్నో ఎళ్ళగా ఎదురుచూస్తున్న కళ ఈ రోజున మాకు నెరవేరనట్ట అనిపించింది చాలా చాలా సంతోషమండి లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతగా తెలియజేసుకుంటున్నాము ఇది మంగళగిరి ప్రజలకు చారిత్రాత్మక ఘట్టం చరిత్రలో ఏ నాయకుడు చేయని మేలు అసాధ్యాలను సుసాధ్యం చేసినప్పుడే నాయకుడి సమర్థత ప్రజలకు తెలుస్తుంది మంగళగిరి ఇళ్ల పట్టాల పంపిణీ విషయంలో నారా లోకేష్ అదే విధానాన్ని అనుసరిస్తున్నారు ఏపీ ప్రభుత్వ పరిధిలో ఉండే భూములకు సంబంధించి త్వరగా క్లియరెన్సులు పూర్తి చేసి లబ్దిదారులకు పట్టాలు అందించగా రైల్వే అటవీ భూముల్లో నివాసితులకు అన్ని అనుమతులు తీసుకుని వీలైనంత త్వరగా పట్టాలు ఇప్పించేందుకు కృషి చేస్తానని భరోసా ఇచ్చారు మూడు సులభంగా చేసే భూములు మొదటి సంవత్సరంలో చేస్తానని రెండోది రైల్వే ఎండోమెంట్ అదొక సంవత్సరం పైన అంటే సంవత్సరం సంవత్సరం నేర పడుతున్నా మూడోది వచ్చే గల అటవీ భూములు విధంగా ట్యాంక్ బండ్లు ఉన్నాయి అది చాలా కష్టమైంది అయినా కూడా ఒక రెండున్నర మూడు సంవత్సరాలు పడుతుంది తప్పనిసరిగా చేస్తాను ఆనాడు హామీ మీకు ఇచ్చే తల్లి ఈ రోజు ఆ హామీ నిలబెట్టుకునేదానికి మీ ముందర నిలబడుతున్నా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎక్కడ జరిగిన విధంగా ఒక మంగళగిరి నియోజకవర్గం కోసం జియో తీసుకొస్తే ఆంధ్ర రాష్ట్రంలో పేద ప్రజలందరికీ పనికొచ్చే విధంగా జరిగిన తల్లి మంగళగిరి నియోజకవర్గ ప్రజలను తన సొంత కుటుంబ సభ్యుల్లా భావిస్తారు నారా లోకేష్ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో ఆయన తన నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన గౌరవం వెలకట్టలేనిది లబ్దిదారులు ప్రతి ఒక్కరికి ఘనంగా భోజనాలు పెట్టి బట్టలు పెట్టి ప్రతి ఒక్కరి గుండెల్లో సంతోషాన్ని నింపుతూ ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు మాటిచ్చి మర్చిపోయే నాయకులున్న ఈ రోజుల్లో ఇచ్చిన మాటను ఏడాదిలోపే అమలు చేసిన నారా లోకేష్ వంటి కమిట్మెంట్ ఉన్న నాయకుడిని ఎన్నడూ చూడలేదంటున్నారు మంగళగిరి ప్రజలు నారా లోకేష్ అంటే మాటలు చెప్పే నాయకుడు కాదు మార్పు తెచ్చే నాయకుడు